భస్మాలంకరణ మొదటగా నందీశ్వర స్వామికి, గంటలో కూడా నందీశ్వర స్వామి ఉన్నారు. సో భస్మాలంకరణ, భస్మాలంకరణ, నందీశ్వర స్వామికి భస్మాలంకరణ. అలాగే అర్ధనారీశ్వర తత్వమైనటువంటి పరమేశ్వరుడు తల్లితో కూడి ఉన్నటువంటి ఓ శివలింగమా భస్మాలంకరణ. ఆది దంపతులకు భస్మాలంకరణ, భస్మాలంకరణ. బాబా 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 షిరిడి బాబా సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఇక చందన అలంకరణ కూడా చేయొచ్చు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తల్లి పార్వతమ్మకు చందనం, మహాదేవునకు విభూది. ఓకే. షిరిడి సాయిబాబా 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 సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఆది దంపతులకు జరిగినటువంటి అలంకరణ. అలాగే బిల్వదళాలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఒక్కో పత్రం కూడా శివుడికే సమర్పణం. జలం సమర్పయామి. నీరు జలం సమర్పయామి. ముప్పై మూడు కోట్ల దేవతలకు జలం సమర్పయామి. కృష్ణ పరమాత్మ చెప్పినట్టు చెప్పినట్లుగా గీతలో పత్రమైన పుష్పమైన జలమైన సమర్పించాలని చెప్పారు. జలం సమర్పయామి. ఇక పత్రాలు, పత్రాలు అంటే మన దగ్గర పూలు కానీ లేకపోతే నా నేనైతే బిల్వపత్రాలు ఇంట్లోనే ఉన్నాయి, బిల్వ వృక్షము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. శివ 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 అంటూ శివుణ్ణి జపిస్తూ ఈ యొక్క పత్రాలను అయితే పెట్టడం జరిగింది. ఇక భగవంతుని ఆశీర్వాదం, అమ్మా నాన్నల ఆశీర్వాదం.
ధోతి కట్టుకున్నావా?